హాయ్ హలో అందరికీ నమస్తే. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వినాయక చవితి అంటేనే మన కుటుంబ సమేతంగా సంతోషంగా జరుపుకునే పండుగలలో ముఖ్యమైన పండుగ అనమాట. మనకి అందులోనూ పిల్లలకు బట్టలు కొనడం అనేది చాలా ముఖ్యమైన ఘట్టం. సో ఇలాంటి బట్టల షాప్నే మనమైతే ఈ సోమందేపల్లి మండలంలో కనకదుర్గ ఫ్యాషన్స్ షాప్ను అయితే మీకైతే పరిచయం చేస్తున్నాను. అతని ఆఫర్లు నడుస్తున్నాయి, అతని మాటల్లోనే మనమైతే తెలుసుకుందాము. సతీష్, ఫెస్టివల్ సీజన్ వచ్చేసింది కదా, కొత్తగా ఏం సరుకు ఏమన్నా వచ్చిందా? ఏమేమి వచ్చినాయి ఒకసారి చూపిస్తావా?
వచ్చింది బావా, ఇదో ఇది వచ్చింది ఫోర్ నైన్టీ నైన్కి ఫోర్ షర్ట్స్ కిడ్స్కి అనమాట.
ఉమ్. ఆ. ఆ. ఆహా.
చిన్న ఫోర్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఉంటాయి దీంట్లో.
ఆ. ఓకే ఓకే
ఫోర్ నైన్టీ నైన్కి ఫోర్ షర్ట్స్ ఇవి.
ఆహా.
ఇవి వచ్చేసి త్రీ షర్ట్స్, బాగా మంచి క్వాలిటీ, మళ్ళీ క్వాలిటీ లేనివి కాదు.
ఆ. ఉమ్. ఐదు వందలకి మూడు షర్ట్లు.
ఐదు వందలకి మూడు షర్ట్లు.
ఉమ్.
సపోజ్ ఒకటి ఓపెన్ చేసి ఇదిగో ఫైవ్ హండ్రెడ్కి టూ షర్ట్స్, పాప్కార్న్ చెక్స్, అన్ని మంచి కాటన్ అనమాట ఇది.
ఉమ్. ఉమ్. ఆ.
అన్ని షర్ట్స్ అన్ని కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఫైవ్ చిల్డ్రన్స్ కిడ్స్కి.
చిల్డ్రన్స్కా? ఓకే
లేదా టూ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఒకటే రేటే, ఫైవ్ హండ్రెడ్కి టూ షర్ట్స్.
ఓకే ఓకే.
ఓకేనా? అలాగే మెన్స్ చూద్దాం రండి.
ఆ.
The men's shirts five shirts only triple nine, five shirts only triple nine, మంచి క్వాలిటీ షర్ట్స్.
ఆ. ఆ. ఆహా. ఆ.
ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, నచ్చితే కొనండి. ఓకేనా?
ఉమ్.
చూడు క్లాత్ ముట్టుకొని చూడు, ఇదో లెనిన్ క్లాత్ ఉన్నట్లు ఉంటుంది క్లాత్ కూడా.
ఓకే ఓకే
ఫైవ్ హండ్రెడ్కి సారీ త్రిబుల్ నైన్ ఇవి.
ఉమ్.
ఓకేనా?
ఉమ్.
అలాగే formal pants, three formal pants వచ్చేసి థౌసండ్ రూపీస్.
ఆ. ఆహా.
ఓపెన్ చేసి ప్యాంటు ఫార్మల్ స్ట్రెచబుల్ క్లాత్ కూడా చాలా బాగుంది.
ఉమ్.
ఇదిగో అలాగే నాలుగు షర్ట్లు త్రిబుల్ నైన్, పాప్కార్న్ చెక్స్ అన్ని మిక్స్ ఉంటాయి.
ఆహా.
ప్యాటర్న్ లో ఒక షర్ట్ ఉంటుంది అనమాట. ఇవి నాలుగు ప్యాటర్న్ లో నాలుగు షర్ట్, ప్రింట్ ప్లెయిన్ షైనింగ్, మంచి branded shirts, three shirts.
ఉమ్. ఉమ్. ఉమ్.
Cloth చూడండి, క్లాత్ నచ్చితేనే కొనండి.
ఉమ్.
Three shirts only triple nine.
ఉమ్.
ఓకేనా? అలాగే జీన్స్ లో జీన్స్ చూడండి ఇవి the new model baggy fit pant cargo, రెండు ప్యాంట్లు only double one double nine.
ఉమ్. ఉమ్.
రెండు ప్యాంట్లు అంటే ఒక ప్యాంట్ ఆరు వందలు పడుతుంది అంతే. మంచి baggy fit pant six packets. ఓకేనా?
ఉమ్.
అలాగే టూ జీన్సెస్ త్రిబుల్ నైన్ అంటే ఓన్లీ ఐదు వందలు ఒక జీన్స్ ప్యాంట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవి ఐదు వందలు ఒక జీన్స్ ప్యాంట్.
ఓకే.
ఇవి ప్రస్తుతానికి మన షాప్లో వచ్చేసి ఆఫర్స్ ఇవి.
ఆ. ఓకే ఓకే.
మన షాప్లో అన్ని ఐటమ్లు కూడా అవైలబుల్లో ఉంటాయి. ప్రతి ఒక్కటి మీకు ఏది కావాలన్నా కూడా దొరుకుతుంది. క్యాప్స్ దగ్గర నుంచి, అద్దాల దగ్గర నుంచి, అలాగే పర్ఫ్యూమ్స్ కానీ, పర్ఫ్యూమ్స్ కూడా అన్ని కంపెనీలు అన్నీ ఉంటాయి.
ఉమ్. హుహు.
అలాగే క్యాప్స్ ఉన్నాయి, స్పెట్స్ ఉన్నాయి,
ఓకే. ఉమ్. ఉమ్. సర్లే. ఉమ్.
లేడీస్ ఫ్రాక్స్,
ఉమ్.
మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ అనమాట.
ఉమ్.
చూడు ఒకసారి అందరూ కూడా విజిట్ చేయండి. కనకదుర్గ ఫ్యాషన్స్, కట్ల మిషన్ పక్కన, సోమందేపల్లి. అన్ని రేట్లు కూడా మన మండల ప్రజలందరికీ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇవైతే యాక్చువల్గా బయట పదహైదు వందలు అట్లా పడతాయి, మన దగ్గర ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీకే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా చాలా తక్కువ, చాలా క్వాలిటీ హెవీగా ఉంటుంది. మళ్ళీ కలర్ ఏదైనా పోయినా కూడా గ్యారంటీ ఉంటుంది మన షాప్లో, మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తాం. కలర్ ఏమైనా పోయినా అనుకో, ఫ్రాక్లు టాప్లో టాప్లో వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ ఉంటుంది. Four ninety nine M R P, three fifty కల్లా టాప్ వచ్చేస్తుంది అనమాట. మంచి బ్రాండెడ్, ఏదైనా కలర్ పైన కూడా రిటర్న్ మార్చి ఇస్తాం.